Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ సిరీస్లో భాగంగా మనం పర్షియన్ల దండయాత్ర గురించి అండ్ అదేవిధంగా గ్రీకుల దండయాత్ర గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇన్ కేస్ కనుక మీరు ఇంతకుముందు వీడియోస్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినవి చూడకపోయి ఉంటే నా యూట్యూబ్లో ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేశాను. సో అక్కడికి వెళ్ళి చూసేస్తే మీకు ఒక కంటిన్యూషన్ ఆర్డర్లో అనేవి వీడియోస్ అనేవి ఉండడం జరుగుతుంది. It's Indian history syllabus నుంచి వీడియోస్ అనేది ఉండడం జరుగుతుంది మగధ రాజ్యం, మగధ సామ్రాజ్యం వరకు. సో ఆ వీడియోస్ చూసిన తర్వాత కంటిన్యూషన్ పార్ట్ ఈ వీడియో చూడండి. సో ప్లీజ్ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం కొట్టండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశానికి పర్షియన్లు దండయాత్ర గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరు వచ్చేసి భారతదేశానికి మొదటిసారి దండయాత్రకు వచ్చిన విదేశీయులు అన్నమాట పర్షియన్లు. భారతదేశానికి మొదటిసారి దండయాత్రకు వచ్చిన విదేశీయులు ఎవరంటే పర్షియన్లు అని పెట్టాలి. ఒకవేళ ఆప్షన్స్లో మీకు ఆర్యులు అనేది ఆప్షన్ అక్కడ ఉండుంటే ఆర్యులు అనే ఆప్షన్ని చూస్ చేసుకోండి. ఆర్యులు లేకపోయి ఉంటే మాత్రమే అక్కడ పర్షియన్లు మొదటిసారి దండయాత్రకు వచ్చిన విదేశాలను గుర్తుంచుకోండి. ఆప్షన్స్లో ఆర్యులు ఉంటే ఆర్యులు పెట్టండి, ఎందుకంటే భారతదేశానికి మొదటగా వచ్చిన వాళ్ళు ఆర్యులు కదా. కానీ ఆర్యులు కొందరు మన వాళ్ళే అని భావిస్తారు. సో అందువల్ల భారతదేశానికి మొదటిసారి దండయాత్రకు వచ్చిన విదేశీయులు ఎవరంటే పర్షియన్లు అని అంటారు. ఆప్షన్లో ఆర్యులు ఉన్నప్పుడు ఆర్యులే ఆన్సర్ అవుతుందని గుర్తుంచుకోండి. సో ఈ పర్షియన్స్ నుంచి, పర్షియన్ రాజ్యం నుంచి ఏ ఏ చక్రవర్తులు కానీ రాజులు కానీ దండయాత్రకు వచ్చారు, మొట్టమొదటిసారి ఎవరు వచ్చారు అని చూద్దాం. పర్షియన్కి దేశానికి సంబంధించిన రాజులు ఎవరంటే సైరస్ the great, next మొదటి ఒకటవ డేరియస్, రెండవ డేరియస్, మూడవ డేరియస్. వీళ్ళందరూ వచ్చేసి పర్షియన్కి సంబంధించిన చక్రవర్తులు అన్నమాట. సో మన భారతదేశానికి మొట్టమొదటిసారి వచ్చింది ఎవరంటే సైరస్ the great. భారతదేశంపై దండెత్తడానికి వచ్చిన మొదటి విదేశీయుడు ఈయన సైరస్ the great అన్నమాట. భారతదేశంపై దండెత్తిన మొదటి విదేశీయుడు ఎవరంటే సైరస్ the great అని గుర్తుంచుకోవాలి. అంటే ఆర్యులు మనకు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వచ్చారు, కానీ ఒక వ్యక్తి పర్సన్గా ఒక చక్రవర్తి అనే విధంగా రాలేరు. కాబట్టి భారతదేశంపై దండెత్తి వచ్చిన మొదటి విదేశీయుడు ఎవరంటే సైరస్ the great అని గుర్తుంచుకోండి. ఈ వీళ్ళు ఎవరంటే పర్షియాలో అకామినిడ్ వంశస్థాపకుడు. వీరి యొక్క వంశం ఏంటి? అకామినిడ్ వంశం వీళ్ళది. పర్షియన్ల వంశం పేరేంటి? అకామినిడ్. దీని వంశస్థాపకుడు ఎవరంటే సైరస్ the great ఈ వంశస్థాపకుడు అన్నమాట. అకామినిడ్ వంశ స్థాపకుడు. ఎక్కడ ఇది? పర్షియాలో అన్నమాట, గుర్తుంచుకోండి. ఇతను మన భారతదేశంలో ఆక్రమించిన ప్రాంతాలు ఏంటంటే భారత వాయువ్య ప్రాంతాలను ఈయన ఆక్రమించడం జరిగింది. ఎవరు? Cyrus the great. ఈయన కాబుల్, కాందహార్ అండ్ మన భారత్లోని పంజాబ్ పంజాబ్ ప్రాంతాలని ఈయన ఆక్రమించడం జరిగింది దండ దండయాత్రలో భాగంగా.
కాబూల్, కాందహార్, పంజాబ్ ఇవి గుర్తుంచుకోండి ఆక్రమించిన ప్రాంతాలు కాబూల్, కాందహార్, పంజాబ్. నెక్స్ట్ వచ్చేసి ఈయన బీసీ ఫైవ్ వన్ సెవెన్లో గాంధారను జయించాడు. ఇంతకుముందు చెప్పాను కదా, విదేశీ దండయాత్రకు గురైన మొట్టమొదటి జనపదం ఏదంటే గాంధార అని. సో ఈయన గాంధారను జయించడం జరిగింది. ఇక్కడ ఉంది చూడండి, విదేశీ దండయాత్రలకు గురైన మొట్టమొదటి జనపదం ఏంటి? గాంధార. ఎవరు జయించారంటే సైరస్ the great జయించడం జరిగింది. ఇతను ప్రపంచవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాలను ఆక్రమించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పర్షియాతో కలుపుకొని, అంటే పర్షియా వాళ్ళదే కాబట్టి పర్షియాతో కాకుండా ఇతరులను ప్రపంచవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాలను ఆక్రమించాడు. ఆ ఇరవై రాష్ట్రం ఏంటంటే మన పంజాబ్. మన భారతదేశం యొక్క పంజాబే ఇరవైవ రాష్ట్రం. వీళ్ళు రాష్ట్రాన్ని క్షత్రప లేదా సత్రప అనేవాళ్ళు. ఏమనేవాళ్ళు పర్షియన్లు? క్షత్రప అంటే ఇరవైవ క్షత్రప ఏంటంటే పంజాబ్. వీళ్ళు ఆక్రమించిన ఇరవైవ క్షత్రప ఏంటంటే పంజాబ్ అని గుర్తుంచుకోండి. క్షత్రప అంటే వీళ్ళు రాష్ట్రం అని అనేవారు. సో ఈయన గురించి ఎవరు, ఈయన గురించి ఒక రచయిత, ఈయన ఒక రచయిత ద్వారా ఈయన గురించి ఈయన చరిత్ర అనేది తెలుస్తుంది. ఏ రచయిత అంటే సై సైలాక్స్ అనే రచయిత ద్వారా ఇతని యొక్క చరిత్ర అనేది తెలుస్తుంది. ఎవరిది? సైరస్ the great యొక్క చరిత్ర ఈ రచయిత ద్వారా తెలియడం జరుగుతుంది. సై సైలాక్స్ అనే రచయిత ద్వారా, సైలాక్స్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మొదటి డేరియస్, ఒకటవ డేరియస్. ఇతను ఏమంటే ఇతను బీసీ ఫైవ్ వన్ సెవెన్లో భారత్పై దండెత్తి సింధు రాష్ట్రంను ఆక్రమించాడు. ఈయన వచ్చేసి సింధును ఆక్రమించడం జరిగింది. ఆ మూడు ప్రాంతాలతో కలుపుకొని సింధు రాష్ట్రాలని ఆక్రమించుకుని, సో ఇలా ఆధీనంలో ఫోర్ టోటల్గా ఫోర్ ఉన్నాయన్నమాట. ఇతను నిర్మించిన నగరం ఏంటంటే పెర్సిపోలిస్. ఇతను నిర్మించిన నగరం ఏంటి? పెర్సిపోలిస్. ఇతని కుమారుడు వచ్చేసి జెరాక్సెస్. పేరేంటి? మొదటి డేరియస్, ఒకటవ డేరియస్ కుమారుడి పేరు జెరాక్సెస్. తర్వాత ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్, జెరాక్సెస్కు మరియు గ్రీకులకు యూరోప్లో జరిగిన యుద్ధంలో భారతీయ సైన్యం పర్షియాల తరపున పోరాడింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక important bit, Cyrus the Great ఉన్నాడు కదా, ఆయన ఎక్కడ ఆక్రమిస్తే అక్కడ తన సైన్యాన్ని కాకుండా అక్కడ ప్రాంతంలో ఉన్న వాళ్ళని సైన్యంగా నియమించుకునేవాడు అన్నమాట. సో పంజాబ్ నేను ఆక్రమించుకున్నాడు కాబట్టి అక్కడ సైన్యంగా మన భారతీయులని తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ జెరాక్సెస్కు గ్రీకులకు మధ్య ఒక యుద్ధం అనేది జరిగింది యూరోప్లో. జెరాక్సెస్కు జెరాక్సెస్ వచ్చేసి పర్షియన్, గ్రీకులకి మధ్య యుద్ధం అనేది జరిగింది. సో ఆ యుద్ధంలో ఈ పర్షియన్స్కి ఎవరు హెల్ప్ చేశారంటే మన భారతీయ సైన్యం, అంటే వాళ్ళ ఆధీనంలోనే ఉంది కాబట్టి భారతీయులు హెల్ప్ చేయడం జరిగింది హెల్ప్ చేయడం జరిగింది. సో పర్షియన్ల తరపున పోరాడింది భారత సైన్యం. పంజాబ్లో ఉన్న సైన్యం వచ్చేసి బా ఎవరి తరపున? పర్షియన్ల తరపున పోరాడింది. సో అందువల్ల గ్రీకులకు ఏమైందంటే భారతీయులపై శత్రుత్వం పెరిగింది. గ్రీకులకు మనపై శత్రుత్వం పెరిగి ఎలాగైనా వీళ్ళపై దండయాత్ర చేయాలని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోకి వీళ్ళు వచ్చేసారు. సో గ్రీకులకు భారతీయులపై శత్రుత్వం అనేది పెరిగిందని గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్ వచ్చేసి రెండవ డేరియస్. రెండవ డేరియస్ గురించి మనం స్పెషల్గా చెప్పుకోవాలంటే ఇతను శాసనాలను వేయించాడు. శాసనాలను వేయించిన మొట్టమొదటి, ప్రపంచంలోనే శాసనాలను వేయించిన మొట్టమొదటి వాడు ఎవరంటే రెండవ డేరియస్ అని గుర్తుంచుకోండి. శాసనాలను వేయించిన మొట్టమొదటి రాజు రాజు వచ్చేసి రెండవ డేరియస్, దేశం వచ్చేసి పర్షియా.
దేశం వచ్చేసి పర్షియాని గుర్తుంచుకోండి. ప్రపంచంలోని శాసనాలను వేయించిన మొట్టమొదటి రాజు ఎవరంటే రెండవ డేరియస్. ఈయన వేయించిన శాసనాలు ఏంటంటే పెర్సిపోలిస్ శాసనం, నక్ష ఈ రుస్తుం శాసనం ఈయన వేయించిన శాసనాలు. పై శాసనాలు భారత్లో పర్షియన్ల పాలన గురించి తెలియజేస్తుంది అన్నమాట. ఈ రెండు శాసనాలు మన భారతదేశంలో వారి యొక్క పాలన గురించి తెలియజేస్తుంది అన్నమాట. సో ఇలా ఇలా వీరి యొక్క ఇంపార్టెంట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళొకటి ఖరోష్టి లిపిని ప్రవేశపెట్టారు పర్షియన్లు. భారత్లో ఖరోష్టి లిపిని ప్రవేశపెట్టింది ఎవరంటే పర్షియన్లు అని గుర్తుంచుకోండి. సో ఖరోష్టి లిపి అంటే అంటే కుడి నుండి ఎడమకి మరియు ఎడమ నుండి కుడికి ఉంటుంది వీరి యొక్క లిపి. కుడి నుండి ఎడమకు, ఎడమ నుండి కుడికి ఉంటుంది ఈ ఖరోష్టి లిపి అని గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, కుడి నుండి ఎడమకు, ఎడమ నుండి కుడికి. నెక్స్ట్ వచ్చేసి మూడవ డేరియస్. ఇతను అకామినిడ్ వంశరాజులలో చివరి వాడనమాట మూడవ డేరియస్. అయితే మూడవ డేరియస్కి అలెగ్జాండర్కి భారతీయ ప్రాంతాల గురించి బీసీ త్రీ థర్టీలో అరబేలా యుద్ధం జరిగింది. మూడవ డేరియస్కి అలెగ్జాండర్కి మధ్య యుద్ధం అనేది జరిగింది. ఏ యుద్ధం అంటే అరబేలా యుద్ధం అనేది జరిగింది. మూడవ డేరియస్కి అలెగ్జాండర్ కంటే ముందు అతని తండ్రితో కూడా యుద్ధం జరిగింది అని గుర్తుంచుకున్నాను. అతని తండ్రి ఎవరంటే ఫిలిప్స్. ఫిలిప్స్తోని మూడవ డేరియస్కి ఫిలిప్స్తోని యుద్ధం జరిగింది. సో ఆ యుద్ధంలో ఫిలిప్స్ మరణించడం జరిగింది. తర్వాత అలెగ్జాండర్ మళ్ళీ మూడవ డేరియస్తో యుద్ధానికి పోటీ పడడం జరిగింది. సో ఇక్కడ యుద్ధంలో గెలిచిన అలెగ్జాండర్కి మూడవ డేరియస్ కుమార్తె స్టాటీరాను వివాహం చేసుకొని కట్నం కింద పొందిన ప్రాంతాలు ఏంటంటే కాబూల్, కాందహార్, పంజాబ్. అలెగ్జాండర్ పొందాడు. వాళ్ళ ఆధీనంలో ఉన్న మూడు ప్రాంతాలను అలెగ్జాండర్ కట్నం కింద పొందాడు. ఎందుకంటే ఈ యుద్ధంలో అలెగ్జాండర్ గెలిచాడు. సో యుద్ధంలో గెలిచాడు. తర్వాత పర్షియన్ రాజు అయినటువంటి మూడవ డేరియస్ మరణించడం జరిగింది. అతని యొక్క కుమార్తె ఎవరు? స్టాటీరాని వివాహం చేసుకొని ఆ మూడు ప్రాంతాలను కట్నం కింద పొందిన రాజు ఎవరంటే అలెగ్జాండర్. ఇక్కడ చూడండి, మూడవ డేరియస్కి ఫిలిప్స్ రాజు అయినటువంటి సారీ గ్రీకు రాజు అయినటువంటి ఫిలిప్స్తోనే యుద్ధం జరిగిందన్నమాట. యుద్ధం అనేది జరిగింది మూడవ డేరియస్కి ఫిలిప్కి. ఫిలిప్ ఎవరంటే అలెగ్జాండర్ యొక్క తండ్రి అన్నమాట. సో ఆ యుద్ధం ఫలితంగా ఏం జరిగిందంటే గ్రీకులు అనేవాళ్ళు వీళ్ళు ఓడిపోయారు. గ్రీకులు ఫిలిప్ అనేవాడు ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే మూడవ డేరియస్కి మళ్ళీ అలెగ్జాండర్కి, అంటే ఫిలిప్ యొక్క కొడుకు ఎవరు అలెగ్జాండర్తో మళ్ళీ యుద్ధం జరిగింది. ఆ యుద్ధం పేరేంటి? అరబేలా యుద్ధం అని చెప్పాను కదా. సో ఈ అరబేలా యుద్ధంలో అలెగ్జాండర్ గెలిచిండు, మూడవ డేరియస్ మరణించడం జరిగింది. సో అలెగ్జాండర్ మూడవ డేరియస్ యొక్క కుమార్తె ఎవరు? స్టాటిరా. స్టాటిరాని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత కట్నంగా ఏం పొందాడంటే కాబూల్, కాందహార్, పంజాబ్ మూడు ప్రాంతాలను పొందడం జరిగింది. దీంతో భారతదేశంపై పర్షియన్ల దండయాత్రలు అంతమైనాయి. ఎందుకంటే వాళ్ళ వంశమే అంతమైనప్పుడు ఇంకా దండయాత్రలు ఎక్కడి నుంచి ఉంటాయి? సో భారతదేశంలో పర్షియన్లది చాప్టర్ క్లోజ్ అయిపోయింది ఈ యుద్ధం తర్వాత. సో పర్షియన్స్ వల్ల మనం ఏం కొన్ని ఏమన్నా ఏంటి స్పెషాలిటీ అంటే పర్షియన్స్ పర్షియన్స్ వల్ల భారతదేశంలో ఖరోష్టి లిపి ప్రవేశపెట్టడం జరిగింది. అండ్ శాసనాలు వేసే సంప్రదాయం కూడా వీరి నుండే మొదలైందన్నమాట. సో వీరి స్పెషాలిటీస్ అన్నమాట గుర్తుంచండి. ఖరోష్టి లిపి ఒకటి, శాసనాలు వేయించే సాంప్రదాయం. సో ఇక్కడ వరకు పర్షియన్స్ది చాప్టర్ అనేది క్లోజ్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ అలెగ్జాండర్ వచ్చింది. అలెగ్జాండర్ దండయాత్ర, అలెగ్జాండర్ దండయాత్ర చూద్దాం.
భారతదేశంలో దండెత్తి వచ్చిన రెండవ విదేశీయులు ఎవరంటే గ్రీకులు. మొదటిది పర్షియన్స్ కదా, రెండవ విదేశీయులు గ్రీకులు అన్నమాట. గ్రీకులోని మాసిడోనియా రాజ్య పాలకుడు. వీళ్ళు ఏ రాజ్య పాలకులు అంటే మాసిడోనియా రాజ్య పాలకులు అన్నమాట. సో అలెగ్జాండర్ గురించి కొంచెం ఇంపార్టెంట్ తెలుసుకుందాం. ఇతని యొక్క తండ్రి వచ్చేసి ఫిలిప్, తల్లి ఒలింపియా. అలెగ్జాండర్ గుర్రం పేరు బుసఫలస్, బుసఫలస్. నెక్స్ట్ గురువు పేరు, అలెగ్జాండర్ గురువు పేరు అరిస్టాటిల్. నెక్స్ట్ ఇతని యొక్క బిరుదు, అలెగ్జాండర్కి బిరుదు ఏముందంటే గ్రీకు నెపోలియన్, గ్రీకు నెపోలియన్. మనకి ఇంకా కొన్ని నెపోలియన్ అనే బిరుదులు ఇంకా వేరే వాళ్ళకు కూడా ఉన్నాయి కదా. ఇండియన్ నెపోలియన్ అని సముద్రగుప్తుని అంటారు, ఇరాన్ నెపోలియన్ అని నాదిర్షా అని అంటారు అని గుర్తుంచుకోండి. గ్రీక్ నెపోలియన్ ఎవరిని అంటారు? అలెగ్జాండర్ని అంటారని గుర్తుంచుకోండి. ఈయన మరణించిన ప్రదేశం వచ్చేసి సూసా, బాబిలోనియాలోని సూసా ప్రదేశంలో మరణించడం జరిగింది. సో అలెగ్జాండర్ దండయాత్ర మన భారతదేశంపై చూద్దాం. అలెగ్జాండర్ దండయాత్రకు వచ్చినప్పుడు మన భారతదేశంలో ఆనాటి రాజ్య పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాజ్యాల రాజులు ఎవరెవరు ఉన్నారో చూద్దాం. తక్షశిల అనే రాజ్యం ఉంది. ఇది వచ్చేసి సింధు నదికి జీలం నదికి మధ్యలో మధ్యలో ఈ రాజ్యం అనేది ఉండేది, తక్షశిల రాజ్యం. దీనికి రాజు ఎవరంటే అంబి. ఇతనికి అభిసారుడు అనే పేరు కూడా అంటారు, అభిసారుడు. తర్వాత పౌరవ రాజ్యం. ఈ పౌరవ రాజ్యం వచ్చేసి జీలం నది చినాబ్ నదికి మధ్యలో ఉండేది. దీనికి రాజు ఎవరంటే పురుషోత్తముడు. పురుషోత్తముడు అలెగ్జాండర్ దండయాత్ర ప్రధాన కారణం ఏంటి? మన భారతదేశంలో ఆనాటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే మనలోకి మనకి పడట్లేదు, అంటే మన రాజులు మన రాజులే కొట్టుకొని వస్తున్నారు. సో ఇక అలెగ్జాండర్కి ఇది ఒక మంచి సాకు అయిపోయిందన్నమాట దండయాత్రకి. సో ఎవరినో ఒకరిని మచ్చిక చేసుకొని మనం దండయాత్ర చేయొచ్చు అన్నట్టు అభిప్రాయపడ్డాడు. సో వీళ్ళిద్దరికి పడదన్నమాట. వీళ్ళిద్దరు అభిసారుడు వచ్చేసి పురుషోత్తముడిని ఓడించాలని ఎప్పటి నుంచో అనుకుంటాడు. కానీ పురుషోత్తముడు ముందు పురుషోత్తముడిని ఓడించడం ఇతనికి సాధ్యం కాదు, ఇతనికి సాధ్యం కాదు. సో ఈయన వచ్చేసి అలెగ్జాండర్ సహాయం తీసుకోవాలని అని అనుకుంటాడు. సరే అలెగ్ అప్పుడు అలెగ్జాండర్ ఏమంటాడంటే, సరే పురుషోత్తముడు ఎంత ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ ఉంటారు సైన్యం, ఆ సైన్యాన్ని ఓడించిన పెద్ద పని అని చెప్పేసి ఓడించవచ్చులే అనుకొని పురుషోత్తంను ఓడించడానికి ట్రై చేస్తాడు. ఒక రోజులో అయిపోతుంది యుద్ధం అనుకుంటాడు. కానీ ఆరు నెలలు ఆరు నెలలు యుద్ధం చేస్తాడు పురుషోత్తముడితోటి. ఎన్ని నెలలు? ఆరు నెలలు యుద్ధం చేస్తాడు. అదే జీలం యుద్ధం. మగధ పాలకుడు. తర్వాత ఈ ఇతనితో యుద్ధం అయిపోయిన తర్వాత, ఎవరితో, ఈ పురుషోత్తముడితో యుద్ధం అయిపోయిన తర్వాత మగధ అంటే అప్పుడు ఫేమస్ రాజ్యం ఏంటంటే మగధ రాజ్యం. మగధ రాజ్యం కదా. సో పెద్ద రాజ్యాన్ని మనం దండయాత్ర చేయాలి, పెద్ద రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని, మగధ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని అలెగ్జాండర్ అనుకుంటాడు. ఆ మగధ వచ్చేసి ఒక లక్ష సైన్యం ఉంటుంది, లక్ష సైన్యం ఉంటుంది మగధ రాజ్యంలో. అప్పుడు మగధ రాజ్యంలో రాజు ఎవరు? ధననందుడు. పద్మ నందవంశం యొక్క రాజు అయినటువంటి ధననందుడు, చివరి రాజు ధననందుడు అనేవారు రాజుగా ఉంటాడు. అలెగ్జాండర్ దండయాత్రకు భారతదేశం వచ్చినప్పుడు అప్పుడు మగధ రాజ్యం యొక్క రాజు ఎవరంటే ధననందుడు అని గుర్తుంచుకోండి. సో ఇక్కడ మళ్ళీ తర్వాత చెప్తాను ఆ టాపిక్. మగధ పాలకుడు ఎవరు? ధననందుడు. ఈ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే మూడు వందల ఇరవై ఆరు బీసీ మూడు వందల ఇరవై ఆరులో జరిగింది. దీనికి మరొక పేరు ఏంటంటే జీలం యుద్ధంకి మరొక పేరు హైడాస్పస్ యుద్ధం అని గుర్తుంచుకోండి. ఇది ఎక్కడ జరిగిందంటే జీలం నది ఒడ్డున జరిగింది. ఫలితం ఏంటంటే అలెగ్జాండర్ విజయం. అలెగ్జాండర్ విజయం దేనికంటే ఇది చెప్పాను కదా ఇంతకుముందు, పురుషోత్తముడితో యుద్ధం చేసినప్పుడు అలెగ్జాండర్ విజయం సాధిస్తాడు. ఫైనల్గా అంటే ఎదురు దెబ్బ కొట్టి విజయాన్ని సాధిస్తాడు ఆరు నెలల తర్వాత. సో అలెగ్జాండర్కి పురుషోత్తముడిలోనే సగరాజ్యం అనేది అలెగ్జాండర్కి రావడం జరుగుతుంది. కానీ మగధతోని యుద్ధం చేసేంత సీన్ అలెగ్జాండర్కి లేదు. సో అతను రిటర్న్ వెళ్ళిపోయినాడు. అంబిరాజు అలెగ్జాండర్కి కానుకలు సమర్పించాడు. ఇతను మొట్టమొదటి దేశద్రోహి అన్నమాట. అంబి ఎవరు? భారతదేశంలోని మొట్టమొదటి దేశద్రోహి ఎవరంటే అంబి, అభిసారుడు అని గుర్తుంచుకోండి. అంటే పురుషోత్తముడికి యుద్ధం చేయడం కోసం ఈయన ఏం చేసిండు? పురుషోత్తముడితో యుద్ధం చేయడం కోసం ఈయన అలెగ్జాండర్కి కానుకలు సమర్పించాడు. అంటే ఆయనతో చేతులు కలిపిండు అలెగ్జాండర్తో. సో ఈయన మొట్టమొదటి దేశద్రోహి అని అంటారు. అలెగ్జాండర్కు అంబి సహాయం చేశాడు. అలెగ్జాండర్ మగధ రాజ్యంను ఆక్రమించుకోవాలని అనుకున్నాడు. అలెగ్జాండర్ అలెగ్జాండర్ భారత్లో చేసిన ఏకైక యుద్ధం ఏంటి? జీలం యుద్ధం. చెప్పినాను కదా, మగధతో మగధ రాజ్యంతో యుద్ధం చేయాలనుకున్నాడు. కానీ వారి యొక్క సైన్యం చూసి జస్ట్ పురుషోత్తముడికి ఉన్న పదివేల సైన్యంతోనే ఆరు నెలలు యుద్ధం పట్టింది, ఈ ఇంకా మగధ రాజ్యంతో ఏం యుద్ధం చేస్తాంలే అని ఆయన యుద్ధం చేయలేడు అనమాట. అలెగ్జాండర్ భారత్లో చేసిన ఏకైక యుద్ధం జీలం యుద్ధం. జీలం యుద్ధం ఎవరెవరికి మధ్యలో జరిగింది? పురుషోత్తముడికి మరియు అంబి అంబికి మధ్యలో. అంటే అలెగ్జాండర్ అంబికి హెల్ప్ చేసినాడు అనమాట. ఈ యుద్ధం వచ్చేసి ఆరు నెలల్లో జరిగింది. ఈ యుద్ధం ఒక్క రోజులో అయిపోతుంది అనుకుంటే ఆరు నెలల యుద్ధం జరిగింది. ఒక లక్ష మంది సైన్యం ఉన్న మగధను జయించడం సాధ్యం కాదు అని అభిప్రాయపడ్డాడు ఎవరు? అలెగ్జాండర్ మరియు అతని సైన్యం అభిప్రాయపడ్డారు. సో యుద్ధం అనేది చేయలేదు ఆ మగధ రాజ్యంతో. సో ఆయన ఇక బీసీ మూడు వందల ఇరవై నాలుగులో భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయాడు. సో ఆయన అప్పటి వరకు ఆక్రమించుకున్న ప్రాంతాలు ఉన్నాయి కదా, ఏంటి? కాబుల్, సింధు, గాంధార. ఆ ప్రాంతాలకు ప్రతినిధులను పెట్టేసి నియమించి ఆయన ఆ భారతదేశాన్ని వదిలేసి వెళ్ళిపోయిండు. సో ఆ ప్రాంతాలకు ఎవరిని ప్రతినిధులను పెట్టారంటే కాబుల్కి వచ్చేసి నికోలర్ని, సింధుకి వచ్చేసి ఫిలిప్పని, గాంధారకు వచ్చేసి యాడరస్ని ప్రతినిధులుగా పెట్టేశాడు. సో ఈ ముగ్గురికి ప్రతినిధి ఒకరిని పెట్టాడు, సెల్యూకస్ నికేటర్ని. భారతదేశంలో ఉన్న ప్రాంతాలకు మొత్తంగా ప్రతినిధి ఎవరంటే సెల్యూకస్ నికేటర్. వీళ్ళందరికీ ప్రతినిధి సెల్యూకస్ నికేటర్. ఇతని పక్కన హెడ్, ఇతని పైన హెడ్ ఎవరంటే అలెగ్జాండర్ అనమాట. సో ఇట్లా ప్రతినిధులను పెట్టేసి ఆయన భారతదేశాన్ని వదిలేసి వెళ్ళిపోయిండు అలెగ్జాండర్. సో ఇక్కడ గుర్తుంచుకోవాలంటే అలెగ్జాండర్ భారత్లో చేసిన ఏకైక యుద్ధం జీలం యుద్ధం. ఈయన మగధ రాజ్యంతో యుద్ధం చేయలేడు, ఎందుకంటే అక్కడ ఉన్న సైన్య బలం చూసుకొని ఈ యుద్ధం చేయలేను అనుకొని వెళ్ళిపోవడం జరిగిందన్నమాట, గుర్తుంచుకోండి. సో అలెగ్జాండర్ దండయాత్ర చేసిండు కదా, సో ఆ దండయాత్ర కొన్ని ఫలితాలు కూడా ఉన్నాయి మన భారత అంటే మంచిగా జరిగినవి కూడా భారతదేశానికి ఉన్నాయి. సో ఈయన యొక్క దండయాత్ర ఫలితంగానే శిల్పకళ అనేది అభివృద్ధి చెందింది. ఎందుకంటే అలెగ్జాండర్తో వచ్చిన చాలామంది శిల్పులు రావడం జరిగింది. వచ్చిన వారంతా రిటర్న్ వెళ్ళిపోలేరు, వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అంతకుముందు వచ్చిన పర్షియన్కి సంబంధించిన శిల్పులు కూడా వారు కూడా వెళ్ళిపోలేరు, భారతదేశం చాలా బాగుంది అని వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. గ్రీకు శిల్పులు ఇక్కడే ఉన్నారు. సో తద్వారా వచ్చేసి మన భారతదేశం శిల్పకళ అనేది కూడా అభివృద్ధి చెందింది. ఈ మూడు శిల్పకళ సమ్మేళనమే గాంధార శిల్పకళ.
ఏ మూడు? పర్షియన్ శిల్పకళ, గ్రీకు శిల్పకళ, భారతీయ శిల్పకళ వచ్చేసి ఈ మూడు శిల్పకళల సమ్మేళనమే గాంధార శిల్పకళ అని గుర్తుంచుకోండి. గాంధార శిల్పకళ దేని దేని సమ్మేళనం అంటే ఇండో, పర్షియన్, గ్రీకు ఈ మూడు సం ఈ మూడు శైలులే గాంధార శిల్పాన్ని గుర్తుంచుకోండి, గాంధార శిల్పకళ. నెక్స్ట్ ఇంకేంటి అభివృద్ధి చెందిందంటే గణిత విజ్ఞాన శాస్త్రాలు కూడా అభివృద్ధి చెందాయి ఈ అలెగ్జాండర్ యొక్క దండయాత్ర ఫలితంగా. ఎందుకంటే అలెగ్జాండర్ వెంట వచ్చిన మేధావులు, సైంటిస్టులు వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ఎవరు రిటర్న్ వెళ్ళిపోవడం జరగలేదు. సో వీరి ద్వారా గణిత విజ్ఞాన శాస్త్రాలు అభివృద్ధి చెందాయి. వారి యొక్క యుద్ధ పద్ధతులు కూడా అవలంబించారు మనవారు. గ్రీకుల యొక్క యుద్ధ పద్ధతులను మనవారు అభి అవలంబించడం జరిగింది, అంటే అనుసరించారు అనమాట. నెక్స్ట్ ఖగోళ శాస్త్రం కూడా అభివృద్ధి చెందింది వీరి కాలంలో, అంటే వీళ్ళు రావడం వల్ల. నెక్స్ట్ ప్రామాణికమైన నాణేలను కూడా తయారు చేసుకున్నారు మన భారతదేశంలో వీరి రాక వల్ల అని గుర్తుంచుకోండి. సో వీళ్ళు రావడం వల్ల కూడా కొన్ని పాజిటివ్స్ అనేవి ఉన్నాయని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి విఎస్ స్మిత్ అనే చరిత్రకారుడు ఒక మాట అన్నాడు. ఏంటంటే తూర్పు పశ్చిమ దేశాల మధ్య అప్పటి వరకు ఉన్న అడ్డుగోడలను అలెగ్జాండర్ తొలగించాడు. అంటే అప్పటి వరకు ఎవరి రాజ్యంలో వాళ్ళే ఉన్నారన్నమాట. సో ఈయన రావడంతో ఉన్న మధ్య ఉన్న అడ్డుగోడలను తొలగించాడు ఎవరు? అలెగ్జాండర్ అని అన్నది చరిత్రకారుడు ఎవరంటే విఎస్ స్మిత్ చరిత్రకారుడు అన్నారు. నెక్స్ట్ వచ్చేసి రాయ్ చౌదరి చరిత్రకారుడు వచ్చేసి మన భారతదేశానికి చెందిన వ్యక్తి. ఈయన భారతదేశానికి అలెగ్జాండర్ ఒక సుడిలా సుడిగాలిలాగా వచ్చి ఒక తుఫాన్ లాగా మారాడు, వెనుదిరిగాడు అని అన్నాడు. ఒక తుఫాన్ లాగా మారి వెనుదిరగడం జరిగిందని అన్నది ఎవరు? రాయ్ చౌదరి అనే చరిత్రకారుడు అనడం జరిగింది. సో ఎందుకంటే అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాలనే ఉద్దేశంతో భారతదేశాన్ని జయిస్తే సరిపోతుంది అనే ఉద్దేశంతో వచ్చిండు భారతదేశానికి. కానీ ఆయన జయించకుండానే వెళ్ళిపోవడం జరిగింది అని గుర్తుంచుకోండి. అలెగ్జాండర్ భారతదేశంలో నందవంశంను జయించలేక వెళ్ళిపోయి, నందవంశం అంటే మగధ సామ్రాజ్యం. ఏంటి మగధ సామ్రాజ్యం? అప్పుడు ఏ రాజ్ ఏ వంశం పాలిస్తుందంటే నందవంశం పాలిస్తుంది. నందవంశ చివరి చక్రవర్తి అయినటువంటి ధననందుడు ధననందుడు అప్పుడు ఉన్నాడు. అలెగ్జాండర్ భారతదేశానికి వచ్చినప్పుడు అతని యొక్క సమకాలీన రాజ్యం ఎవరు? మగధ రాజ్యం ఎవరంటే ధననందుడు అని గుర్తుంచుకోండి. సో ఇదే ఫ్రెండ్స్, ఇదంతా పర్షియన్స్ దండయాత్ర, అలెగ్జాండర్ దండయాత్ర, గ్రీకుల దండయాత్ర అనమాట. సో ఇన్ కేస్ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మౌర్య సామ్రాజ్యం గురించి నేను వీడియోని స్టార్ట్ చేయబోతున్నాను. సో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. And thank you for watching. Bye bye.